ఈరోజు తెలంగాణ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి చెల్లని జీవోను తీసుకొచ్చి జారీ చేసి ఎన్నికలకు పోదామని చెప్పి బీసీలను ఓట్లు దండుకోవాలని చెప్పి బీసీలను మోసం చేసి ఈ యొక్క రిజర్వేషన్ ప్రక్రియను తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది. నిన్న జీవో నంబరు తొమ్మిది సాకుగా చూపి మరి న్యాయస్థానము ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దీంట్లో చూసినట్టయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది జీవో చెల్లదని తెలిసి కూడా మరి ఒక డ్రామా రాజకీయం చేయడం జరిగింది. మనం చూసినాం, ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీల పేరుతో ఒక డ్రామా చేసి మరి తెలంగాణ ప్రజలను మోసం చేసిన సంగతి తెలిసిందే. వీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో మేము పోటీకి దిగినట్టయితే మరి ఆరు గ్యారెంటీలు అమలు చేయలేని పరిస్థితిలో మా పార్టీ మొత్తం కూడా గ్రామ స్థాయిలో ప్రజలు తిట్టిపోస్తున్నారనే ఉద్దేశంతో ఒక డ్రామా రూపకంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి బీసీలను మళ్ళీ మభ్యపెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క డ్రామా రూపంలో తెలంగాణ ప్రభుత్వము మరి పరిపాలన చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ఈరోజు గ్రామాలలో మరి సర్పంచ్ వ్యవస్థ లేక గ్రామాలు అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాయి. అదేవిధంగా ప్రభుత్వము దివాలా తీసిన పరిస్థితిలో ఉన్నది. వారికి స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని అంటే భయం పుట్టుకొస్తుంది. ప్రజలకు గ్రామాలలో పోయి నాయకులము ప్రజలకు ఏం సమాధానం చెప్పలేమనే ఉద్దేశంతో ఇవన్నీ డ్రామాలు తీసుకొచ్చి మరి చెల్లని జీవోలతోని మరి మళ్ళీ ఒకసారి బీసీలను మోసం చేయ చేయాలనుకున్న ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము బీజేపీ నర్సాపూర్ అసెంబ్లీ తరఫున ఒకటే అడుగుతున్నాం. మరి నాలుగు వారాలు మళ్ళా ఉత్తర్వులు, నాలుగు వారాల తర్వాత కోర్టు నిన్న ఈ యొక్క వాయిదా విషయాన్ని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు మీరు ఏం చేయాలనుకున్నారో మరి ప్రజలకు వివరించాలి. కేవలము ప్రజలకు ఏమి తెలియదని ఉద్దేశంతో నిన్న భట్టి విక్రమార్క గారు చెప్తురు, ఇదంతా కూడా చేసింది బీజేపీ ప్రభుత్వమే. మేము నర్సాపూర్ శాఖ తరపు నుంచి భట్టి విక్రమార్క గారికి ఒకటే అడుగుతున్నాం, అసలు బీజేపీ చేసింది ఏంటిది, ముందు అది చెప్పండి. ఆ జీవో చెల్లదని మీకు తెలిసి కూడా రిజర్వేషన్ అని చెప్పి అసెంబ్లీలో ఆగస్టు ముప్పై ఒక తారీఖు నాడు అస-, అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి మీరు ప్రతిపాదన పంపడం జరిగింది. మీరు పంపిన ప్రతిపాదన గవర్నర్ దగ్గరనే బిల్లు ఉండంగా మరి రాజ్య రాజ్యాంగబద్ధమైన సవరణ లేకున్నా కానీ మీరు ఎన్నికలకు పోదామని చెప్పి ముందుకు రావడం జరిగింది. ఇదంతా కూడా ఈ యొక్క జీవో పైన స్టే వస్తుందని మీకు తెలిసి కూడా నాటకాలు ఆడి నిన్నటి వరకు కూడా మీరు ఎన్ని-, ఎన్నికలు అయితే సిద్ధంగా అండి సిద్ధంగా అండి అని చెప్పి నిన్న మూడు గంటల వరకు కూడా చెప్పిరు. మరి మీ మొ-, మీ చెప్పిన మాటలు ఏమైంది? ఇవాళ మరి ఉత్తర్వు హైకోర్టు ఉత్తర్వుల వల్ల ఈరోజు మళ్ళీ ఎన్నికలు వాయిదా పడ్డాయి. మరి ఇప్పుడై ఇప్పటికైనా మరి బాగా ఆలోచించి మీరు ఎన్నికలు ఎప్పుడు పోదామనుకుంటున్నారు, ఏ విధంగా పోదామనుకుంటున్నారు అని చెప్పి ఈ తెలంగాణ ప్రజానీకానికి తెలవాలని చెబుతూ, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ బీజేపీ ప్ర-, పార్టీ సిద్ధంగా ఉంది. మేము ఏ ఏ క్షణాన ఎన్నికలు పెట్టినా కానీ మేము ఎన్నికల ప్రచారంలో పోనీకి, ఎన్నికలలో పోటీ చేయనీకి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మోసపూరితమైన మాటలను మరి తెలంగాణ ప్రజలు ఇకనైనా గ్రహించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క డ్రామాలన్నీ కూడా మరి అరికట్టి ప్రజలు దీన్ని గ్రహించి ఉండాలని చెప్పి కోరుతున్నాం.